Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ షిరిడీ సాయినాథుని దయవల్ల సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ఆ బాబావారి సచ్చరిత్ర గ్రంథమును పారాయణ రూపంలో చేసుకున్నట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఈరోజు కూడా ఆ బాబాగారి కథలను చెప్పుకోవడానికి, మీకు వినడానికి అవకాశం ఇచ్చిన బాబావారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఎంతోమంది భక్తుల రోగాలను ఎన్నో రకాలుగా ఆ బాబాగారు నయం చేస్తారని తెలుసుకున్నాం కదా. అలాగే ఈరోజు ఒక భక్తుని గురించి చూద్దాం. అలాగే ఒక విచిత్రం కూడా చూద్దాం. బొంబాయి నివాసియగు హరిశ్చంద్ర పితళేకు మూర్ఛ రోగముతో బాధపడుచున్న కొడుకు గలడు. ఎన్ని రకముల ఆయుర్వేద, అల్లోపతి వైద్యములు చేయించినను ఆ బాలునకు రోగము నయము కాలేదు. ఆశ వదులుకొను సమయమున బాబా మహిమలు అతనికి చెవినబడినవి. తక్షణమే భార్యాపుత్ర సమేతముగా షిరిడీ వెళ్ళి సాయిబాబాను ఆశ్రయించెను. బాబా అనుగ్రహముచే పితళే కుమారుని వ్యాధి కుదిరినది. పితళే ఆనందించి అందరికిని మిఠాయి పంచిపెట్టెను. బాబాకు పండ్లు తాంబూలం ఇచ్చెను. పితళే తిరిగి బొంబాయికి బయలుదేరుచుండగా బాబా అతనిని పిలిచి ఊదీ ప్రసాదమును మూడు రూపాయలను ఇచ్చి ఆశీర్వదించుచు, నాయనా, నీకు గతములో రెండు రూపాయలు ఇచ్చినాను, ఇప్పుడు మూడు రూపాయలు ఇచ్చుచున్నాను. వీటిని నీవు పూజామందిరములో ఉంచి పూజింపుము, మేలు నొందెదవు అని ఆశీర్వదించిరి. తాను బాబా సాన్నిధ్యముకు వచ్చుట అదే మొదటిసారి అగుటచే ఆయన అంతకు ముందే తనకు రెండు రూపాయలు ఇచ్చుట ఏమో పితళేకు అర్థము కాలేదు. అయినను వినయశీలుడగుటచే మారు మాట్లాడక బాబాకు నమస్కరించి సకుటుంబముగా బొంబాయి చేరినాడు. అచట పితళే షిరిడీ విషయములన్నీయు తల్లికి వినిపించుచు, అమ్మా, బాబా గతములో మనకు రెండు రూపాయలు ఇచ్చినట్లుగా చెప్పినారు, నాకేమియూ అర్థం కాలేదు, నీకేమైనా బోధపడినదా అని అడుగగా ఆమె బాగుగా ఆలోచించి, అవును నాయనా, నాకొక విషయము జ్ఞాపకం వచ్చుచున్నది. నీవిప్పుడు నీ కుమారుని తీసుకుని షిరిడీ పోయినట్లు నీ చిన్నతనములో మీ నాన్నగారు నిన్ను అక్కల్ కోట్కర్ మహారాజు గారి దగ్గరకు తీసుకుని వెళ్ళిరి. అప్పుడు ఆయన మీ నాన్నగారికి రెండు రూపాయలు ఇచ్చినారు.
మీ నాన్నగారి కాలమంతయు ఆయన వాటిని పూజించినారు. క్రమక్రమముగా ఆ విషయము అందరము మర్చిపోయినాము. నేటికి మరల నీ అదృష్టము చేత శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజుల వారే సాయిబాబా రూపములో తిరిగి మూడు రూపాయలు ఇచ్చి నిన్ను అనుగ్రహించినారు అని చెప్పినది. దానితో పితళేకు బాబా పట్ల భక్తి విశ్వాసములు మరింత పెరిగినవి. మరియు ఈ కథ ద్వారా మనకు శ్రీ సాయిబాబా శ్రీ గురు దత్తాత్రేయుల వారి అవతార పరంపరలోని అక్కల్ కోట్కర్ మహారాజు గారి అవతారమే అనున్నది స్పష్టమగుతున్నది కదా. అలాగే ఎంతోమంది అనుభవాలు, ఎంతోమంది జ్ఞాపకాలు ఆ బాబావారి లీలలలో మనకు కనబడుతూనే ఉంటాయి. ఆ బాబావారు ఎప్పుడూ అంటూ ఉంటారు కదా, శ్రద్ధా సబూరితో ఉండండి అని. అలాగే మనమందరం కూడా శ్రద్ధా సబూరితో ఉంటే బాబావారి అనుగ్రహం తప్పక అందుతుంది. ఏ పని చేసినా ఆ బాబావారు తప్పకుండా మనకి తోడు ఉంటారు. మీలో ఎంతమంది బాబా భక్తులు ఉన్నారు? ఎంతమంది షిరిడి వెళ్ళారు? అలాగే ఆ బాబావారితో మీ జ్ఞాపకాలు ఏమున్నాయో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఆ బాబావారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.